హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో అయితే బిర్యానీకి బెస్ట్ కాంబినేషన్ అయిన Mirchi Ka Salan recipe share చేస్తున్నానండి. Hyderabadi Mirchi Ka Salan. ఈ రెసిపీ అయితే ఇంట్లో చాలామంది కుదరదు అంటుంటారు, కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది బిర్యానీకే కాదు, అన్ని రైస్ కాంబినేషన్లకి సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈ రెసిపీ కోసం అయితే ఒక పావు కప్పు దాకా నువ్వులు తీసుకోవాలండి. ఆ తర్వాత కొన్ని పల్లీలు, నెక్స్ట్ ఇలా కొంచెం ఎండు కొబ్బరి తీసుకోవాలి. ఎండు కొబ్బరి లేకపోతే కొబ్బరి పొడి కూడా వాడుకోవచ్చు అండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు తీసుకోవాలి. Mirchi Ka Salan అంటే మిర్చి లేకపోతే ఎలా? యాక్చువల్గా అయితే వీటికి బజ్జి మిర్చిలు వాడతారు కదండి, లావి, కానీ ఇంట్లో అయితే లేవండి. అందుకే మనం కూరకు వాడే మిర్చిలనే వాడుతున్నాను. ఇలా పొడుగ్గున్న మిర్చిని అయితే మనం ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఒక 20 దాకా తీసుకున్నానండి. ఇలా లావుగున్న వాటిని అయితే ఘాటు పెట్టుకోవాలి, స్పైస్గా ఉంటాయి కదా. నెక్స్ట్ అయితే ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. కానీ ఈరోజు నేను బిర్యానీ చేశాను, ఇలా ఫ్రైడ్ ఆనియన్ మిలిగిందండి, అందుకే నేను ఈ ఫ్రైడ్ ఆనియన్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే కరివేపాకు, అలాగే కొంచెము పులుసు కోసం అయితే చింతపండు తీసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఒక్కొక్కటిగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను ఇలా పల్లీలు ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఎండు కొబ్బరి వేస్తున్నాను. ఒకవేళ మీరు కనుక కొబ్బరి పొడి వాడితే అది చివరికి వేయండి, ఈజీగా మనకి ఫ్రై అయిపోతుంది కదా. నెక్స్ట్ అయితే ఇవన్నీ కూడా నువ్వులు, ఇంకా జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా వేసి ఫ్రై చేస్తున్నానండి. మనం చిన్న మంట మీద ఫ్రై చేసినట్లయితే అన్నీ కూడా సరిగ్గా మనకి ఫ్రై అయిపోతాయి. చూడండి, అన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనము మిక్సీ పట్టుకోవడమే. ఇవన్నీ కూడా చల్లగైన తర్వాత ఒక జార్లో వేసేసుకొని ఇక్కడ సరిపడినంత ఉప్పు వేస్తున్నానండి. మీరు తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. పేస్ట్ లాగా చేసుకుంటేనే గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఇప్పుడు నూనె వేసుకోవాలి. పావు కప్పు దాకా నూనె వేస్తున్నానండి. ఈ రెసిపీకి కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది, అంటే 5-6 టేబుల్ స్పూన్ దాకా వేసాను. ఇలా నూనె కాగానే 4-5 ఎండుమిర్చి, కొన్ని మెంతులు, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, కొన్ని ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా రెడీగా అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. నూనె వేడిగా ఉంటుంది కదండి, పచ్చిమిర్చిలు వెంటనే ఇలా ఫ్రై అయినట్టు అనిపిస్తాయి. ఇప్పుడు మనం దీంట్లో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, ఒక టీ స్పూన్ దాకా. ఇది పచ్చివాసన పోయిన దాకా మనం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఇక్కడే మనం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ నిండా కారం వేసుకోవాలండి. కారం వేసిన వెంటనే మంట అనేది కొంచెం స్లోగా చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఈ రెసిపీకి ఎక్కువ కారం కూడా అవసరం లేదండి, ఎక్కువ స్పైస్ ఉండొద్దు, చూసి కారాన్ని వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసి అంతా కూడా చక్కగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఈ స్పైసెస్కి అన్నీ కూడా మొత్తం మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇలా మసాలా కొంచెం ఉడుకుతున్నప్పుడు మనం కరివేపాకు రెబ్బలు వేసుకోవాలండి. మామూలుగా పోపులో వేస్తాం కదా, ఈ రెసిపీకి అయితే పోపులో వేయొద్దు, ఇలా మాడి పడుతూ ఉంటుంది, చూసి కలుపుకోవాలి. మసాలాలు ఉడికిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన పులుసును వేసానండి. ఆ పులుసులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఖచ్చితంగా ఈ రెసిపీకి వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న జారు ఉంది కదండి, దాంట్లోనే వాటర్ వేసి వేసేసాను. ఇలా ఉడికిన తర్వాత పులుసు కూడా వేసి మనం ఒక 15 నిమిషాల దాకా మూత పెట్టేసి ఇప్పుడు చూస్తే చూడండి నూనె అనేది ఎలా తేలిందో.
ఇలా ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోవాలండి, హాఫ్ టీ స్పూన్. ఇలా గరం మసాలా వేసి అసలు కదపకుండా మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత చూసినట్టయితే చూడండి నూనె ఎంత చక్కగా పైకి తేలిందో చూడండి. ఇదండి పర్ఫెక్ట్ ప్రాసెస్. చింతపండు పులుసు వేసిన తర్వాత స్లో మంట మీద ఒక 15 నిమిషాలు కదపకుండా వదిలేయాలండి. తొందరపడి కలపడమో లేదంటే నూనె ఇంకా రావట్లేదని టెన్షన్ పడొద్దు. అలా వదిలేసిన తర్వాతనే నూనె అనేది ఇలా పైకి వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఎంత డిస్టర్బ్ చేసినా ఏం కాదండి, గ్రేవీ కూల్ అవుతూ ఉంటే నూనె అనేది అలా పైకి వస్తుంది. ఇంకా ఇది నెక్స్ట్ డేకి అయితే ఇంకా చాలా బాగుంటుంది కదా, సేమ్ మన చేపల పులుసు లాగానే. ఇంతేనండి, మీకు కూడా చాలా సింపుల్ అనిపించింది కదా. మరి టెన్షన్ పడకుండా నిదానంగా వండుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు దీన్ని మనం వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ రోజైతే నేను బిర్యానీ కాంబినేషన్గా చేశానండి. 3 కిలోల బియ్యంతో బిర్యానీ చేశాను. ఈ గ్రేవీ చాలా తక్కువ తింటాం కదా, కొంచెం గ్రేవీ వేసుకుని ఎక్కువ అన్నం తినేయొచ్చు. సండే రోజుదండి ఈ వీడియో. మేము మామూలుగా అయితే ఒక చిన్న పార్టీ అరేంజ్ చేసాము, అరిటాకు భోజనం పెట్టాము. చిన్న క్లిప్ తీసానండి, చాలామందికి అరిటాకు భోజనం ఇష్టం ఉంటుంది కదా. ఇలా బిర్యానీ ఇంకా ఈ గ్రేవీ ప్రిపేర్ చేశాను. కలర్ కొంచెం చేంజ్ వచ్చింది కదండి గ్రేవీ, ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ యూజ్ చేశాను కదా దానివల్ల. నాకైతే ఇలా వైట్ అన్నంలోకి చాలా అంటే చాలా ఇష్టం అండి. వేడి వేడి వైట్ అన్నంలోకి ఈ గ్రేవీ చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేనైతే ఈరోజు బిర్యానీ రెసిపీ షేర్ చేద్దాం అనుకున్నాను అండి, కానీ అస్సలు కుదరలేదు. చాలా వంటలు చేశాను. పోనీలే కనీసం మిర్చి కసాలనన్నా షేర్ చేద్దాం అనేసి అయితే ఆ వీడియో తీసానండి. మరి మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, కుదిరితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.